అందరికీ నమస్తే అండి. iran అండ్ israel మధ్య భీకరమైన యుద్ధం జరుగుతోంది. కేవలం డ్రోన్లు, క్షిపణులతో ఆగకుండా యుద్ధ విమానాలు కూడా మోహరించుకొని, మిసైల్స్ కూడా ఒకరి మీద ఒకరు వేసుకొని, వాళ్ళు main target, Israel main target ఏంటంటే ఇరాన్లో ఉన్న అణుస్థావరాలు ధ్వంసం అవ్వాలి. iran దేశంలో కీలకమైన పొజిషన్లో ఉన్న ఆల్రెడీ సైన్యాధికారులను, సైనిక విభాగాల్లో ఉన్న కీలక పొజిషన్లో ఉన్న వాళ్ళని చంపేశారు. ప్లస్ సైన్యాన్ని కూడా కకావికలం చేస్తున్నారు. సో దానికి ప్రతిగా iran కూడా israel మీద క్షిపణులతో విరుచుకుపడుతోంది, బాంబులతో విరుచుకుపడుతోంది. ఇది ఎంత తీవ్రతకు వెళ్తోంది అనేది మనం అంచనా వేయడం కష్టం. ఎందుకంటే iran దగ్గర అణ్వాయుధాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది తీవ్రత పెరిగే కొద్దీ అమెరికా పూర్తి స్థాయిలో రంగంలోకి దిగితే యుద్ధం మరింత ముదిరే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇజ్రాయెల్కు అమెరికా సపోర్ట్ ఉంది. ఇజ్రాయెల్కు ఆర్థిక సహకారం అండ్ సైనిక సహకారం కూడా అమెరికా ఇస్తోంది. అమెరికా ఇస్తున్న సహకారంతోనే israel iran మీదకి ఒంటికాలుతో లేస్తుంది. సో అసలు వీళ్ళ మధ్య గొడవ ఏంటి, ఇది ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది? రష్యా ఉక్రెయిన్ మధ్య సంవత్సరాల తరబడి జరుగుతున్న యుద్ధంలాగా ఈ యుద్ధం కూడా సంవత్సరాల తరబడి జరిగితే ఈ పరిస్థితులు ఎంతవరకు వెళ్ళొచ్చు అనేది ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. నిజానికి ఈ రెండు దేశాల మధ్య ఉన్న ఈ గొడవ ఇప్పటిది కాదు, కొన్ని దశాబ్దాల నుంచి ఉంది. కొన్ని దశాబ్దాల నుంచి చారిత్రక నేపథ్యం, రాజకీయ నేపథ్యం, మతపరమైన నేపథ్యం, అనేక అంశాల్లో ఈ రెండు దేశాల మధ్య వైరుధ్యాలు, వైషమ్యాలు, శత్రుత్వాలు ఉన్నాయి. ప్రధానమైన కారణం ఏంటంటే iran అణు కార్యక్రమాలు చేపడుతోంది, అణ్వాయుధాల్లో ఆరితేరుతోంది, అణుబాంబుల తయారీలో ఆరితేరుతోంది. పక్కనే ఉన్న ఇజ్రాయెల్కు అది ఎప్పటికైనా ముప్పే, మా భద్రతకు అది ముప్పు అని israel మొదటి నుంచి వాదిస్తోంది. israel తన భద్రతకు తీవ్రమైన ముప్పుగా భావిస్తోంది. అయితే iran మాత్రం ఇది మా శాంతియుత ప్రయోజనాల కోసమే మేము తయారు చేస్తున్నాము, అణుబాంబును తయారు చేయడాన్ని నిరో నిరోధించడం మా లక్ష్యం అని చెప్పి israel చెప్తుంటే, అణుబాంబులు మా కోసం, మా శాంతియుత ప్రయోజనాల కోసం మేము చేసుకుంటున్నామని చెప్పి iran చెప్తుంది. అలా అణుబాంబుల తయారీ విషయంలో రెండు దేశాల మధ్య వైరుధ్యాలు ఎప్పుడో మొదలయ్యాయి. ఆ తర్వాత ప్రాంతీయ ఆధిపత్యం కూడా ఉంది. ఇరు దేశాలు కూడా తమ ఆధిపత్యాన్ని, ఆ ప్రాంతంలో తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవడం కోసం ప్రయత్నిస్తున్నాయి. iran షియా ముస్లిం వర్గాలకు మద్దతు ఇస్తుండగా israel సున్నీ దేశాలతో సహా కొన్ని దేశాలతో సంబంధాలు ఉన్నాయి. సో ఈ ప్రాంతీయ ప్రాబల్యం కోసం ఇరు దేశాల మధ్య పోటీ ఉంది. అలాగే పాలస్తీనా సమస్య కూడా ఇరు దేశాల మధ్య యుద్ధం, ఈ వైషమ్యాలు, వైరుధ్యాలు పెరగడానికి కారణమైంది. పాలస్తీనా సమస్యపై iran, israel భిన్నమైన వైఖరులు ఉన్నాయి. iran పాలస్తీనాకు పూర్తి మద్దతు ఇస్తోంది. israel మాత్రం పాలస్తీనా భూభాగాలను ఆక్రమిస్తోందని ఆరోపిస్తోంది. హమాస్ అంటే గాజా స్ట్రిప్లో ఒక మిలిటెంట్ గ్రూపు హమాస్, మనం ఈ మధ్య రెగ్యులర్గా వార్తల్లో చదువుతున్నాం. అలాగే హిజ్బుల్లా లెబనాన్లో ఒక మిలిటెంట్ రాజకీయ సంస్థ వంటి ఉగ్రవాద సంస్థలకు iran ఆర్థిక సహాయం అండ్ ఆయుధాలు అందిస్తోందని israel మొదటి నుంచి ఆరోపిస్తోంది.
అంటే మిలిటెంట్ సంస్థలుగా ఉన్న హమాస్ అండ్ ఈ హెజ్బుల్లా వాకు iran ఆయుధాలు ఇస్తోంది, ఆర్థిక సహకారం ఇచ్చి పెంచి పోషిస్తోంది, వాటిని ఉసిగొలుపుతోంది మా మీద కానీ israel మొదటి నుంచి కూడా ఆరోపిస్తోంది. సో ఇది israel భద్రతకు ముప్పుగా వాళ్ళు భావిస్తున్నారన్నమాట. iran israel ఉనికిని గుర్తించదు మరియు israel ఈ భూమి మీద ఉండడానికి వీలు లేదు అని iran వాదిస్తోంది. అంటే ఈ రెండు దేశాల మధ్య ఎన్ని రకాలమైన వైరుధ్యాలు ఉన్నాయి అనేది చూడండి. సో ఈ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని, ఈ వైషమ్యాల్ని అమెరికా తమకు అనుకూలంగా మార్చుకొని అమెరికా మధ్యలో దూరి ఇజ్రాయెల్కు పూర్తి మిత్రదేశంగా మారిపోయి ఆర్థిక సహకారం, సైనిక సహకారం చేస్తూ ఇలా ధైర్యాన్ని ఇస్తోందన్నమాట. దీనివలన ఇరాన్తో israel యుద్ధం మరింత ముదరడానికి కారణమైంది. iran ఏమో దీన్ని వ్యతిరేకిస్తుంది, అమెరికా సహకారం మీరు తీసుకోవడం ఏంటి అంటుంది. అట్లా రెండు దేశాల మధ్య పెరిగింది. సో ప్రస్తుతం ఏం చేస్తుందంటే israel ఆపరేషన్ రైజింగ్ లైన్ అనే పేరుతో iran మీద ముందుగా దాడికి దిగింది. వందలాది డ్రోన్లు, వందలాది క్షిపణులతో iran భూభాగంలోకి వెళ్ళిపోయి రహస్యంగా iran మీద దాడులు చేసింది. ఆ దాడుల ప్రభావం ఇరాన్కి చాలా గట్టిగా తగిలింది. ఈ దాడుల్లో ఇరా ఇవా iran రెవల్యూటరీ గార్డ్స్ కమాండర్లు, అణుశాస్త్రవేత్తలు కూడా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. సో దానికి iran కూడా రివర్స్ అటాక్ చేసింది. israel దాడులకు ప్రతీకారంగా iran డ్రోన్లు, క్షిపణులు ఇజ్రాయెల్పై ప్రయోగించింది. అయితే israel తన వైమానిక దళంతో వాటిని అడ్డుకున్నట్టుగా ప్రకటించిందనమాట. సో ఈ దాడుల్లో పెద్ద సంఖ్యలో పౌరులు, మహిళలు, పిల్లలు ప్రాణాలు కోల్పోయారని iran ప్రభుత్వ మీడియా చెప్తోంది. సో ఈ రెండు దేశాల మధ్య ఉన్న ఉద్రిక్తతలు, ఆందోళన నేపథ్యంలో ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక రకంగా ఆందోళన చెందుతున్నాయి. ఎందుకంటే iran ప్రపంచంలో చాలా దేశాలకు ముడి చమురు అందిస్తోంది. సో ఈ యుద్ధం కారణంగా ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ఆగిపోతే ట్రేడ్ దెబ్బతింటుంది. దానివలన చాలా దేశాల్లో పెట్రోలు, పెట్రోల్ ఉత్పత్తులు రేట్లు పెరిగిపోతాయి. ఇది ఒక రకంగా ప్రాంతీయంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా తీవ్ర సమస్యగా మారే అవకాశం ఉంది. సో ఇక్కడ ప్రాణ నష్టం ఏ దేశంలో ఎలా ఉంది అనేది చూసుకుంటే iran వైపు israel చేపట్టిన ఆపరేషన్ రైజింగ్ లైన్ పేరుతో ఈ వైమానిక దాడుల కారణంగా Iran Revolutionary Guard chief commander Hossein Salami, military chief Mohammad Bagheri వంటి టాప్ లీడర్లు మృతి చెందారు. వాటితో పాటు ఐక్యరాజ్య సమితిలో iran ప్రతినిధి తెలిపిన వివరాల ప్రకారం డెబ్బై ఎనిమిది మంది iran పౌరులు మృతి చెందగా వారిలో అత్యధికులు సాధారణమైన వాళ్ళు ఉన్నారు. మరో మూడు వందల ఇరవై మందికి పైగా గాయపడ్డారు. ఇక israel వైపు ప్రాణ నష్టం చూసుకుంటే iran ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులను israel తమ వైమానిక దళంతో అడ్డుకుంది. కానీ ఈ ఓవరాల్గా ఒక ఇద్దరు మరణించారు అని చెప్పి israel వారు చెప్తున్నారు. అండ్ ముప్పై నాలుగు మంది గాయపడ్డారని చెప్తున్నారు అనమాట.
ఇట్లా ఇజ్రాయల్ ఇజ్రాయెల్ వైపు పెద్దగా ప్రాణ నష్టం జరిగినట్టుగా నివేదికలు అయితే లేవు. అయితే ఆస్తి నష్టం చూసుకుంటే iran israel దాడుల్లో iran అణు కేంద్రాలు, సైనిక స్థావరాలు, ఆయుధశాలలు, శాస్త్రవేత్తల నివాసాలే లక్ష్యంగా చేసుకున్నాయి కాబట్టి iran వ్యూహాత్మక శక్తికి భారీ దెబ్బ తగిలింది. చూడండి, ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు ఇండియా ఏం చేసింది? పాకిస్తాన్ బేస్ మీద దెబ్బ కొట్టింది. ఎయిర్ బేస్లు ఎక్కడున్నాయి, అణుస్థావరాలు ఎక్కడున్నాయి, వాళ్ళ సైనిక స్థావరాలు ఎక్కడున్నాయి, యుద్ధ ఈ ఉగ్రవాద స్థావరాలు ఎక్కడున్నాయని చూసుకొని వ్యూహాత్మకంగా దెబ్బ కొట్టింది. సో పాకిస్తాన్ మళ్ళీ లేవలేకపోయింది. సేమ్ ఇక్కడ ఇజ్రాయెల్ కూడా iran మీద అదే వ్యూహంతో వెళ్తోంది. వాళ్ళ అణుస్థావరాలు ఎక్కడున్నాయి, శాస్త్రవేత్తల ఇల్లు ఎక్కడున్నాయి, సైనిక అధికారుల నివాసాలు ఎక్కడున్నాయి అనేది టార్గెట్ చేసుకొని వేస్తున్నారనమాట. సో ఆ కారణంగా iran కి పేల పెద్ద దెబ్బ తగిలింది. మొత్తం వంద టార్గెట్ల మీద మూడు వందల ముప్పై బాంబులు, క్షిపణులతో దాడులు జరిగితే లక్ష్యాల్లో నతాంజ్, ఫోర్డో, అరక్ వంటి అణు కేంద్రాలు, బాలిస్టిక్ మిసైల్ లాంచ్ ప్యాడ్లు, శాస్త్రవేత్తల నివాసాలు, కమ్యూనికేషన్ కేంద్రాలన్నీ ధ్వంసమయ్యాయి iran లో. ఇక ఇజ్రాయెల్ వైపు చూసుకుంటే iran ప్రయోగించిన క్షిపణుల్లో చాలా వరకు ఇజ్రాయెల్ పేల్చేసింది. కొన్ని క్షిపణులను భవనాలకు తాకడంతో అవి ధ్వంసమయ్యాయి అన్నమాట. సో అట్లా ఇజ్రాయెల్లో పెద్దగా ప్రస్తుతానికైతే నష్టం లేదు. ఇక యుద్ధం ఫలితాలు, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది అనేది ఒకసారి మనం చూసుకుంటే ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారస్థాయికి చేరాయి, యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఈ ఘర్షణ ప్రాంతీయ స్థిరత్వానికి ముప్పుగా ఉంది. అండ్ ప్రపంచ మార్కెట్ల మీద కూడా ప్రభావం తీవ్రంగా ఉంటుందండి. iran israel మధ్య యుద్ధం ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపుద్ది. ముఖ్యంగా ముడి చమురు ధరలు పెరిగాయి. బ్యారెల్ డెబ్బై ఎనిమిది డాలర్లకు చేరింది. భారత స్టాక్ మార్కెట్లు కూడా భారీగా పతనమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ భారీ నష్టాలను నమోదు చేశాయి. కొన్ని భారతీయ కంపెనీలు Adani Ports, Sun Pharma, Doctor Reddy's, Lupin, N M D C, Kalyan Jewellers, Titan వంటివి ఇజ్రాయెల్తో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధాలు కలిగి ఉండడం వలన వాటి షేర్లు భారీగా పతనమయ్యాయి నిన్న. వీ వీటన్నిటికీ కూడా ఇజ్రాయెల్తో పరోక్షంగా సంబంధాలు ఉన్నాయి. సో ఇప్పుడు తక్షణమే ఉద్రిక్తతలు నిలుపుకోవాలని కొన్ని దేశాలు చెప్తున్నాయి. ఇప్పుడు రష్యా ఏమో ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తోంది, భారత్ మాత్రం మీరు ఇరు దేశాలు శాంతియుతంగా పరిష్కరించుకోండి అని చెప్తున్నాయి. అండ్ సౌదీ అరేబియా, పాకిస్తాన్ కూడా ఈ దాడులను ఖండిస్తున్నాయి అన్నమాట. iran ఇరాక్ గగనతలంలో యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో విమానాల రాకపోకల మీద ప్రమాణం కొంత ప్రభావం పడింది. సో ఇరు దేశాల మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల కారణంగా మూడో ప్రపంచ యుద్ధం జరుగుద్దేమోనని కొన్ని అనుమానాలు అంతర్జాతీయ స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. అసలు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉందా లేదా అనేది కాస్త నెక్స్ట్ వీడియోలో ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you.